పర్లాకిమిడి బీజేడీ ఎమ్మెల్యే అభ్యర్థి ఇంజనీర్ రూపేష్ పాణిగ్రాహి తన కుటుంబ సభ్యులతో కలిసి పర్లాకిమిడి పట్టణంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. 1వ వార్డు, 3వ వార్డు, 9వ వార్డులలో ప్రచారం చేసిన ఆయన వెంట బీజేడీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తరలివచ్చారు. ప్రచారంలో భాగంగా నవీన్ అందిస్తున్న పథకాల గురించి వివరిస్తూ ముందుకు సాగిన రూపేష్ పాణిగ్రాహికి పూలమాలలు వేసి సత్కరించారు. ఈ సందర్భంగా విచిత్ర విన్యాసాలతో శంఖధ్వని చేస్తూ, డప్పులు వాయిస్తూ కళాకారులు ఆకర్షణగా నిలిచారు.
জিন্দাবাদ।
জিন্দাবাদ, জিন্দাবাদ।
ଆରେ ବିଜେଡି ଜିନ୍ଦାବାଦ।
ଜିନ୍ଦାବାଦ, ଜିନ୍ଦାବାଦ।
ଶଙ୍ଖ ଚିହ୍ନ ଜିନ୍ଦାବାଦ।
ଜିନ୍ଦାବାଦ, ଜିନ୍ଦାବାଦ।
ରୂପେଶ ବାବୁ ଜିନ୍ଦାବାଦ।
ଜିନ୍ଦାବାଦ, ଜିନ୍ଦାବାଦ।
ରୂପେଶ ବାବୁ ଜିନ୍ଦାବାଦ।
ଜିନ୍ଦାବାଦ, ଜିନ୍ଦାବାଦ।
ନବୀନ ପଟ୍ଟନାୟକ ଜିନ୍ଦାବାଦ।
ଜିନ୍ଦାବାଦ, ଜିନ୍ଦାବାଦ।
ନବୀନ ପଟ୍ଟନାୟକ ଜିନ୍ଦାବାଦ।
ଜିନ୍ଦାବାଦ, ଜିନ୍ଦାବାଦ।
ଆରେ ବିଜେଡି ଜିନ୍ଦାବାଦ।
ଜିନ୍ଦାବାଦ, ଜିନ୍ଦାବାଦ।
ଶଙ୍ଖ ଚିହ୍ନ ଜିନ୍ଦାବାଦ।
ଜିନ୍ଦାବାଦ, ଜିନ୍ଦାବାଦ।
ରୂପେଶ ବାବୁ ଜିନ୍ଦାବାଦ।
ଜିନ୍ଦାବାଦ, ଜିନ୍ଦାବାଦ।
ରୂପେଶ ବାବୁ ଜିନ୍ଦାବାଦ।
ଜିନ୍ଦାବାଦ, ଜିନ୍ଦାବାଦ।
ନବୀନ ପଟ୍ଟନାୟକ ଜିନ୍ଦାବାଦ।
ଜିନ୍ଦାବାଦ।
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి.